కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తాంది. కేవలం నలభై శాతం యాభై శాతం మాత్రమే రుణమాఫీ జరిగింది. రేవంత్ రెడ్డికి అధికారం నెత్తికెక్కింది. అధికారం నెత్తికెక్కి ఎవరిని లెక్క చేయని స్థాయికి ఎదిగిండు. నేను చాలాసార్లు చెప్తున్నా, ఈ మధ్యకాలంలో కేసీఆర్ నిజరూపం, కేసీఆర్కు అధికారం నెత్తికెక్కడానికి ఆరేళ్ళలో ఏడేళ్ళలో పడితే రేవంత్ రెడ్డికి అధికారం నెత్తికెక్కడానికి మూడు నెలలు కూడా పట్టలేదు, మూడు నెలలు కూడా పట్టలేదు. రేవంత్ రెడ్డికి సంపూర్ణమైన అవగాహన ఉంది. అవగాహన లేనిది మనకే. ఎందుకంటే ఆయన స్వయంగా అమెరికాలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు. ఆ ఇంటర్వ్యూ ఒక ముప్పై నిమిషాల పాటు ఇచ్చిండు. ఆ ఇంటర్వ్యూ సారాంశం ఏంటంటే, ప్రజలకి మోసం చేసే నాయకులంటేనే ఇష్టము, అబద్ధాల హామీలు ఇస్తేనే ప్రజలు నమ్మి ఓటేస్తారు. గా సిద్ధాంతాన్ని పుణికిపుచ్చుకున్నవాడే రేవంత్ రెడ్డి అని చెప్పి స్వయంగా చెప్పిన మనిషి రేవంత్ రెడ్డి. ఇంతకు ముందే ఈ మాటల్ని, ఇంటర్వ్యూని స్వయంగా నేనే భారతీయ జనతా పార్టీ మా ఆఫీసు నుంచి తెలంగాణ ప్రజానికానికి చూపించిన. అందువల్ల ఆయన ఇంత మోసం దగ ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఆయన మోసానికి మారుపేరు, దగాకు మారుపేరే రేవంత్ రెడ్డి అని చెప్పి అర్థమైపోయింది. ఇవాళ మా వాళ్ళు ఆరు గ్యారంటీలు ఏవైతే చెప్పిందో ఈ గ్యారంటీ నాకు తెలిసి రైతు గ్యారంటీ వరంగల్ సభా వేదికగా స్వయంగా మన నాయకుడు రాహుల్ గాంధీ చేతుల మీదుగా ఈ హామీ ఇప్పించిండు. నాకు తెలిసి రాహుల్ గాంధీని కూడా బొంతా కొట్టించినటువంటి నాయకుడు, ఆ నాయకుడి క్యాన్సర్ కూడా కసరత్తు చేసిన నాయకుడు ఎవరంటే రేవంత్ రెడ్డి మాత్రమే, రేవంత్ రెడ్డి మాత్రమే ఇవాళ. ఎందుకంటే ఒక్కడి కూడా ఆయన మాటలు గతాన్ని అంతా కూడా మీరు వినండి, ఇవాళ ఏం చేస్తున్నా వినండి. మా వాళ్ళు ఇవన్నీ చెప్పింది కాబట్టి మళ్ళీ దీన్ని దాని జోలికి పోను నేను. కానీ ఒకటి మాత్రం సత్యం, తెలంగాణ యావత్ రైతాంగం అంతా కూడా అన్నాడు అర్బన్ ఏరియాలో అంత ఆదరణ వాళ్ళకు లేకపోయినప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాలు మాత్రం రేవంత్ రెడ్డి హామీలు అమలు చేస్తాడని చెప్పి రకరకాల రెచ్చగొట్టే ప్రసంగాలతో అలవి కాని హామీలతో ముందుకు వస్తున్నప్పుడు ప్రజలను నమ్మిండ్రు, నమ్మించిండు రేవంత్ రెడ్డి. నేను ఒక గతాన్ని గురించి ఒక నిమిషం చెప్పదలుచుకున్నా. రెండు వేల పద్దెనిమిదిలో నేను ఆనాడు ఆర్థిక మంత్రిగా ఉన్నా. ఆరు నెలల ముందే కేసీఆర్ గారు అసెంబ్లీని రద్దు చేసి ముందస్తు ఎన్నికలకు పోవాలని చెప్పి చివరి క్యాబినెట్ కూర్చున్నది. ఆ క్యాబినెట్లో అప్పటికే కాంగ్రెస్ పార్టీ మేము వచ్చేది కాదు, నెరవేర్చేది కూడా కాదు. గుట్టకొక గడ్డిపోత కడతా, పోతే గడ్డిపోత పోతుంది, వస్తే గుట్టది అన్నట్టుగా ఆనాడు కూడా కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్దెనిమిదిలో రెండు లక్షల రైతుల మాఫీ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చింది. కేసీఆర్ గారు నన్ను అడిగిండు, అయ్యా నువ్వు ఆర్థిక మంత్రివి కదా, మరి వాళ్ళు రెండు లక్షల రూపాయల హామీ ఇస్తా అన్నాడు, మరి సాధ్యమైతా అని చెప్పి అన్నాడు. నేను ఒకటే ఒక మాట అన్నా, వచ్చేది లేదు ఇచ్చేది లేదు కాబట్టి తనది కాకపోతే ఢిల్లీ దాకా దేకమన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. మోసం తప్ప నిజాయితీ లేదని చెప్పి అన్నాడు వారు చెప్పిన. ఓ గట్లంటే ఏంది ఆయన? కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పాలించే పార్టీ, ఇన్ని సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ, ఇవాళ యాభై ఏళ్ళు ఈ రాష్ట్రంలో అధికారాన్ని చెలాయించిన పార్టీ, నువ్వు గట్లంటే ఏందని చెప్పి అన్నాడు. మీరు చూడండి ఇది అమలు కాదని చెప్పి. మనకు మంచిగా ఉంది, ఏ ఒక్క హామీ ఇచ్చే పరిస్థితిలో ఆర్థిక వ్యవస్థ లేదు, ఐదు వేల కోట్లు కూడా అదనంగా ఇవ్వగలిగే స్థాయిలో లేదు. అప్పటికే అనేక కార్యక్రమాలు చేపట్టి అలసిపోయింది తెలంగాణ అని చెప్పి నేను చెప్పిన. కానీ కేసీఆర్ గారు కూడా ఆనాడు రెండు హామీలు ఇచ్చిండు. ఆ హామీలలో లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేస్తా అని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో మేనిఫెస్టో పెట్టిన నాయకుడు కేసీఆర్ గారు. నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిన నాయకుడు కేసీఆర్ గారు. నాలుగు వేల నిరుద్యోగ భృతి రెండు వేల ఇరవై మూడు వరకు ఇవ్వలేకపోయిండు. వారి మాటలు చెప్పాలంటే రాజు తలుచుకుంటే దెబ్బలకు కొలువనా, నేను ఖచ్చితంగా ఇచ్చి తీర్తా. కేసీఆర్ అంటే మాట తప్పడు, అవసరమైతే తల నరుక్కుంటా తప్ప హామీ మాత్రం అమలు చేస్తా అని చెప్పే వ్యక్తి కేసీఆర్ గారు. కానీ నాలుగు వేల గురించి కాదు, రెండు వేల ఇరవై మూడులో రైతాంగానికి రుణమాఫీ చేయకపోతే గ్రామాలకు అడుగు పెట్టలేమని చెప్పి భావించి అతి కష్టపడి అనేక వాటిని దిగ దిగ్బంధం చేసి, మీకు తెలుసు ఇరవై ఐదు వేల లోపున్న రుణాలు మాఫీ చేస్తా అని చెప్పి పద్నాలుగు వందల యాభై కోట్లు ఇచ్చిండు. ఆ తదుపరి కొన్ని ఇచ్చిండు. వారు ఆనాడు ఈ లక్ష రూపాయల రుణమాఫీ అమలు చేయాలంటే ఆనాడు తేల్చిన లెక్క ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల కోట్లు, కానీ ఇచ్చింది మాత్రం పద్నాలుగు వందల యాభై కోట్లు, రెండు వేల కోట్లు ఇచ్చింది. అంటే అర్థం ఏంటి? రాజు తలుసుకుంటే దెబ్బలకు కొదవన్న ముఖ్యమంత్రికి సాధ్యం కాలే. కేసీఆర్ మాటలు మనం వింటాం. అంటే ఆనాడు కేసీఆర్ గారికి రైతాంగానికి రుణమాఫీ చేసే సత్తా ఈ తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు లేదనే విషయం కాంగ్రెస్ పార్టీకి స్పష్టంగా తెలుసు.
కేవలం ఎఫ్ఆర్బిఎం రుణాలే కాకుండా ఇవాళ దొడ్డి దారిన కార్పొరేషన్లు పెట్టి రుణాలు పొందుతున్నారు, ఇంకా రుణం వచ్చే ఆస్కారం లేదని చెప్పి మాట్లాడిన దౌర్భాగ్య పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నాడు. నేను ఆడ మొత్తుకున్నా, నాకు అంతో ఇంతో అనుభవం ఉన్న నాయకుడిగా నేను ఐదుగురు ముఖ్యమంత్రులు చూసిన. నేను చంద్రబాబు నాయుడు గారిని, రాజశేఖర రెడ్డి గారిని, రోశయ్య గారిని, కిరణ్ కుమార్ రెడ్డి గారిని, చివరికి కేసీఆర్ గారిని కూడా చూసిన. నేను చూసిన వ్యక్తిగా ఆనాడు ఎన్నికల ముందు వీళ్ళు ఆరు గ్యారంటీలు ప్రకటిస్తున్న నాడు నేను అనుకున్నా ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయగలిగే శక్తి సత్తా కాంగ్రెస్ పార్టీకి లేదు, అబద్ధాలు ఆడుతుందని చెప్పినాడు. మాలాంటోళ్ళ మాటలు వినబడలేక తెలంగాణ సమాజానికి. ఎందుకంటే కేసీఆర్ను ఓడగొట్టాలని చెప్పి కృతనిశ్చయంతో తెలంగాణ సమాజం ఉంది కాబట్టి. ఆనాడు తెలంగాణ ఉద్యోగులు, తెలంగాణ మేధావులు, తెలంగాణ యువశక్తి, తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజాస్వామిక వాదులు, తెలంగాణలో ఉంటున్న అందరూ కూడా ఏది ఏమైనా కేసీఆర్ను ఓడగొట్టకపోతే మనం బతకలేమని చెప్పి భావించింది కాబట్టే ఆనాడు ఇవాళ ఆ మాటలు నమ్మి ఓట్లు వేసి గెలిపిస్తుండ్రు రేవంత్ రెడ్డిని. గెలిపిస్తే ఇవాళ మనం ఒక్కటి అమలైంది. ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఏది కూడా ఇంతవరకు అమలు కాలేదు. ఒకటే ఒకటి అమలు కోసం కొట్లాడుతున్నది, అది రైతు రెండు లక్షల రుణమాఫీ కోసం మాత్రమే. ఇవాళ నేను అంటున్న మా వాళ్ళు చెప్తా ఉన్నారు, పదిహేడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారి కార్యాలయం రిలీజ్ చేసింది, మేము ఇంత పే చేసామని చెప్పి. కానీ ఇప్పటికీ దానికి సంబంధించిన వివరాలు ప్రజాక్షేత్రంలో పోర్టల్లో పెట్టలేదంటేనే అది కూడా మోసం తప్ప మరో మాట కాదు. ఏమిచ్చిండు ఏమిచ్చిండు ఆయన? రైతు బంధు కేసీఆర్ ఇచ్చే పంటకు ఐదు వేలు, సంవత్సరానికి పదివేలు, దాని విలువ పన్నెండు వేల నుంచి పన్నె పదమూడు వేల కోట్లు. కానీ రైతు బంధు రాలే, రైతు బంధు రాలే. దాని జాగలో దాని జాగలో నాకు తెలిసి ఈయన ఇచ్చిన రైతు బంధు, రైతు రైతు రుణమాఫీ పన్నెండు పదమూడు వేల కోట్ల కంటే ఎక్కువ ఉండకపోవచ్చు. నేను అడుగుతున్న దమ్ముంటే మిస్టర్ రేవంత్ రెడ్డి, నీ రుణమాఫీ ఎంత చేసినావో పోర్టల్లో పెట్టగలిగే, ప్రజాక్షేత్రంలో పెట్టగలిగే దమ్ముంటే పెట్టమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రెండవది, నీవు ఇలా జీవన్ రెడ్డి గారు మా మీద ప్రెస్ మీట్ పెట్టండి, ఈ ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఏం పని లేదు, ఈ తెలంగాణ రైతులకు ఏం పని లేదు, మేము ఇస్తున్నాం కదా, భారతీయ జనతా పార్టీ ఎక్కడిస్తా అని చెప్పి. భారతీయ జనతా పార్టీ మరీ ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు మాట ఇస్తే తప్పని వ్యక్తి, మాట ఇస్తే తప్పని వ్యక్తి నరేంద్ర మోడీ గారు. దానికి ఒకటే ఒక ఉదాహరణ చెప్తా. ఇక్కడ ఏనాడు తెలంగాణ రాష్ట్రానికి ఇస్తా అని చెప్పని నరేంద్ర మోడీ గారు రైతాంగం ఎరువుల కోసం బారులు కట్టేది, చెప్పులు లైన్లు పెట్టి ఒక ఎరువు బస్తా కావాలంటే పన్నెండు గంటలు ఇరవై గంటలు క్యూ కట్టేటువంటి దౌర్భాగ్య పరిస్థితులలో నరేంద్ర మోడీ గారు ఇరవై ఏళ్ల క్రితం ముప్పై ఏళ్ల క్రితం ఏ రామగుండం ఎరువుల కర్మాగారాన్ని రద్దు చేసిందో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలతో ప్రారంభించి తెలంగాణ రైతాంగానికి తెలంగాణ రైతాంగానికి ఎరువుల కొరత లేకుండా చేసిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. అది అమలు చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి మనం చేస్తున్నాం. ఎన్ని బాధలున్నా నాకు తెలిసి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకు నేరుగా వెల్ఫేర్ యాక్టివిటీ పథకాలు అందించదు, డైరెక్ట్ గా డబ్బులు ఎప్పుడు ఇవ్వదు. కానీ మొట్టమొదటిసారిగా ఇవాళ మొత్తం దేశంలో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇవాళ జై జవాన్ జై కిసాన్ ఇది ఉత్త నినాదం కాదు. తన రక్తాన్ని చెమటగా మార్చి ఈ దేశ సౌభాగ్యం కోసం, ఈ దేశ ప్రజల కోసం బువ్వ పెట్టే మహానాయకుడు రైతే కాబట్టి రైతును ఆదుకోవాలని చెప్పి మొట్టమొదటిగా భావించి ఇవాళ దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా చిన్న రైతాంగానికి, మధ్యతరగతి రైతాంగానికి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇచ్చి రైతును ఆదుకున్న ప్రభుత్వం ఇవాళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇది ఏ మేనిఫెస్టోలో పెట్టలేదు, ఎక్కడ కూడా మేము హామీ ఇవ్వలేదు. హామీ ఇవ్వకుండా అమలు చేసింది తెలంగాణ మొత్తం దేశ రైతాంగం కోసం. ఇవాళ మమ్మల్ని పట్టుకొని నువ్వు అంటున్నావు, మేము అడుగుతున్నది ఇవాళ మేం కాదు, తెలంగాణ పల్లెల్లో మమ్మల్ని అడుగుతున్నారు, మా నాయకులు మా కార్యకర్తలు అడుగుతున్నారు, భారతీయ జనతా పార్టీ కొట్లాడుతలేదే, అయ్యో మాకు ఎవరు అండగా ఉంటారంటే ఇవాళ తెలంగాణ రైతాంగానికి అండగా ఉండే పార్టీగా, ఎక్కడ దుర్మార్గం ఉన్నా ఎక్కడ అహంకారం ఉన్నా కొట్లాడే పార్టీగా ఇవాళ మనకు బాసట నిలిచింది ఇవాళ తెలంగాణ బీజేపీ లెజిస్లేటివ్ పార్టీ, మా ఎంపీల బృందం, మా కార్పొరేటర్ నుంచి మనం చేస్తున్నాం. తెలంగాణ రైతులారా, ఇవాళ మనోళ్ళు చెప్పినట్టుగా రైతులకు ఏమేమి హామీలు ఇచ్చిందో అవన్నీ అమలు చేసేంత వరకు నీ భరతం పట్టుడు ఖాయం మిస్టర్ రేవంత్ రెడ్డి అని చెప్పి ఈ వేదిక నుంచి నేను హెచ్చరిస్తా ఉన్నా. నెంబర్ వన్, ఇవాళ ఆన ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇప్పటిదాకా మా మైనార్టీ లేడీస్ వచ్చిపోయింది ఇక్కడికి. అయ్యా రైతుల కోసం దీక్ష చేస్తున్నారు మీరు. హైదరాబాదులో ఇప్పుడే వచ్చిన మా వాళ్ళు ఎంపీ ఇక్కడ నిలబడ్డారు. హైదరాబాదులో మూసీ ప్రక్షాళన పేరిట, నీ హైదరాబాద్ డ్రామా పేరిట పేదల వేలాది ఇల్లు కూస్తా ఉన్నారు, నిర్దాక్షిణ్యంగా కూస్తా ఉన్నారు. సాటర్డే సండే వచ్చిందంటే ఇలా హైదరాబాద్ ఉన్న బస్తీ వాసులకు కంటి మీద కునుకు లేకుండా పోతా ఉంది. ఇవాళ పొయ్యి మీద కుండ పెట్టడం లేకుండా ఉన్నది. మా పక్షాన్ని కూడా మీకు దీక్ష చేస్తామని చెప్పి ఇప్పటిదాకా మా మైనార్టీ మహిళలు వచ్చిపోయిండ్రు. ఇగో ఇక్కడ మా వాళ్ళంతా కూడా నిలబడ్డారు. కారణం ఏంటి? కాంగ్రెస్ ఎట్లయినా మోసం చేసింది. ఆనాడు ఇదే మూసి ప్రక్షాళన పెట్ట బీఆర్ఎస్ పార్టీ కూడా ఆనాడు మమ్మల్ని అదరగొట్టింది, బెదరగొట్టింది. వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటుందని మేము భావించట్లేదు. బీఆర్ఎస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటుందని చెప్పి భావించట్లేదు. చిత్తశుద్ధితో నిర్మోహమాటంగా బరిగీసి కొట్లాడే శక్తి మీకు మాత్రమే ఉంది బిడ్డ, మీరే కొట్టాలని చెప్పి ఇప్పటిదాకా వాళ్ళు వచ్చిపోయింది. నలభై రోజులుగా నలభై ఐదు రోజులుగా మల్కాజిగిరి పార్లమెంటు మీకు తెలుసు, న్యూలీ ఎక్స్పాండెడ్ సిటీ అంత మల్కాజిగిరిలో ఉంటుంది. భారతదేశంలో ముప్పై ఎనిమిది లక్షల ఓట్లు కలిగి, తెలంగాణ మొత్తం జనాభాలో వన్ బై ఎయిట్ పాపులేషన్ కలిగి, వందల చెరువులు కలిగి, ఆ వందల చెరువులని కళ్ళారా చూస్తున్నా ఎక్కడ కూడా ఇవాళ చెరువులలో మంచినీళ్ళు లేవు, ఈత కొట్టడానికి అనువుగా లేదు, మా సాకిరేవుకు అనువుగా లేదు, చేపల పెంపకానికి అనువు లేవు. ఆ చెరువులన్నీ కూడా ఇవాళ మొత్తం డ్రైనేజీ కంపెనీలతో నింపుకొని పెట్టింది తప్ప ఎక్కడ కూడా చెరువులలో మంచినీళ్ళు లేవు. ఆ నీళ్లు బోర్లల్లో, బావులల్లో, భూగర్భ జలాల కింద వస్తే ఆ నీళ్లతో అన్నం వండుకుంటే పచ్చగా అవుతుంది, రోగం వస్తుంది తప్ప. ఇలా వాటర్ బాడీస్ పక్కకుంటే, వాటర్ బాడీస్ ఇల్లు ఇల్లుంటే ఇవాళ సుఖంగా ఉంటామని చెప్పి భావిస్తాం, ప్రశాంతంగా ఉంటామని భావిస్తాం. కానీ వాటర్ బాడీస్ పక్కకున్నటువంటి ప్రజలకి ఇవాళ దోమలు, ఈగలు, దుర్గంధం, రోగాలు తప్ప ఇవాళ ఏమీ లేదు. నేను అంటున్నా మిస్టర్ రేవంత్ రెడ్డి, నీకు అధికారం నెత్తికెక్కిందని ఎందుకంటున్నా? నేను ఇక్కడ ఎంపీగా ఉన్నా, ఇక్కడ నేను ఇక్కడ అనేక మంది ఎంపీలు ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్యేలు ఉన్నారు, పార్టీ ఉన్నారు. ఇంత పెద్ద నిర్ణయాన్ని ప్రకటించే ముందు, ఇంత పెద్ద నిర్ణయాన్ని తీసుకునే ముందు కనీసం మా కార్పొరేటర్లని, కనీసం ఎమ్మెల్యేలని కానీ ఎంపీలు కానీ నువ్వు సంప్రదించినవా? అక్కడ ఉన్నటువంటి కాలనీ పెద్దలను కానీ నువ్వు ఎప్పుడైనా సంప్రదించే ప్రయత్నం చేసినావా? నాకే అన్ని తెలుసు. నాకు తెలిసి ఈ ఇల్లు కూలగొట్టే, పేదల ఇల్లు కూలగొట్టే నిర్ణయం క్యాబినెట్ కూడా చర్చించలేదు, ఏ మంత్రితో కూడా ఆలోచన చేయలేదు. నిన్న ఒక ఎమ్మెల్యే గారు మాట్లాడిండు. ఆ ఎమ్మెల్యే గారి మాటలు వింటే ఎమ్మెల్యేలతో, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో మాట్లాడకుండా నిర్ణయం తీసుకున్న వ్యక్తి ఇవాళ రేవంత్ రెడ్డి. అంటే గింత అహంకారమా? నాకు గుర్తొచ్చింది, ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీలో ఆనాడు సంజయ్ గాంధీ టర్కుమని గేట్ దగ్గర వేలాది పేదల ఇల్లు కూల్చేసి, వేలాది పేదల ఇల్లు కూల్చివేసి ఆనాడు ఆ పేదలకు ఇల్లు లేకుండా చేసి ఆ పేదల ఉసురు పోసుకున్నాడు. ఇవాళ టర్కమైన గేట్ దగ్గర కూలగొట్టిన గుడిసెల జాగల్లో ఏం చేసినా సంజయ్ గాంధీ మారుతి కంపెనీకి జాగా కట్టించిన చరిత్రని పునిపుచ్చు పునికి పుచ్చుకున్న ఆచరిస్తున్న నాయకుడు ఇవాళ రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి అంటే మనం తెలుసు. ఆయనకు నేను అడుగుతున్నా, రేవంత్ రెడ్డి గారు, నీకు మూసీ ప్రక్షాళన నిజమే అయితే నేను ఒక్కటి అడుగుతున్నా, మూసీలో నిజాం ఆ కాలములో రాతి కట్టడాలు కట్టి, మీరు హైకోర్టు దగ్గర పోయి చూడండి, న్యాయపూర్ దగ్గర చూడండి, రాతి కట్టడాలు కట్టి హైదరాబాద్ మునిగిపోకుండా రాళ్ల కట్టడాలు కట్టిండు. నేను అంటున్నా, మూసి ప్రక్షాళన నిజమే అయితే నీవు కూడా ఇలా సిమెంట్ కాంక్రీట్తో ఆరు నెలల్లో ఏడాదిలో మొత్తం మూసికి సిమెంట్ కాంక్రీట్ గోడ కట్టే టెక్నాలజీ ఉంది. నువ్వు రా, ఆ పని చేసే ప్రయత్నం చేయి. కానీ నీ ఉద్దేశం అది కాదు సుమా, నీ ఉద్దేశం అది కాదు. ఇవాళ మా ఫణిగిరి వాసులకు వచ్చిండు, మా ఫణిగిరి కాలనీ వాసులకు వచ్చిండు. వాళ్ళది ఆరు వందల ఫీట్ల ఆరు వందల మీటర్ల పైన ఉంటుంది, ఫీట్ల పైన ఉంటుంది వాళ్ళ ఫణిగిరి కాలనీ. చైతన్య పూరి యాభై ఏళ్ల క్రితం వెలిసిన కాలనీ అది. యాభై ఏళ్ల క్రితం అరవై ఫీట్ల ఎత్తులో ఉన్నది. ఈ యాభై ఏళ్లలో ఏనాడు ఒక సుక్క కూడా నీళ్లు రాని ప్రాంతం అది. మన మహేశ్వర రెడ్డి గారు, మా అన్న ప్రేమేంద్ర అన్న వచ్చిపోయింది, ఏడుస్తున్నాడు వాళ్ళు కాలువ పడి. ఐదు కోట్ల బిల్డింగ్కి, నాలుగు కోట్ల బిల్డింగ్కి నువ్వు ఖాళీ చేస్తావా లేదా, నీకు ఐదు లక్షల రూపాయల డబుల్ బెడ్ ఇస్తా అని చెప్పిండు మిస్టర్ రేవంత్ రెడ్డి. ఎవడబ్బా సొమ్ము, ఎవడబ్బా సొమ్ము మిస్టర్ రేవంత్ రెడ్డి? మా ప్రజల ఇళ్లను కూల్చేసే, మా ప్రజల ఇళ్లను గుంజుకునే, మా ఇల్లు గుంజుకొని మమ్మల్ని బుచ్చగారం చేసేటువంటి, మాకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చేటువంటి ఆలోచన నీకు ఎవరిచ్చిందని చెప్పి రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నా. ఇవాళ నీకు నిజంగా దమ్ముంటే ఎందుకు తెలుసుకుంటుండే ఇవన్నీ? ఇవన్నీ కూడా మన మా సుభాష్ రెడ్డి గారి అటుపక్క కూడా దీక్ష చేశారు. ఎందుకు ఇవన్నీ గుంజుకొని ఇవాళ మీరు హుస్సేన్ సాగర్, హుస్సేన్ సాగర్ జలవిహార్ ఎవడు కట్టిండు? ఇవాళ ఎన్టీఆర్ ఘాట్ ఎవడు కట్టిండు? ఇవాళ ప్రసాద్ ఐమాక్స్ ఎవడు కట్టిండు? నిన్న మొన్న కట్టిన పదంతస్తుల ఇరవై అంతస్తుల బంగ్లాలు ఎవడు కట్టిండు? ప్రభుత్వాలు కట్టినాయి, ప్రభుత్వాలు కట్టినాయి. నువ్వు చేస్తే ఒక న్యాయం, మా పేద ప్రజలు అక్కడ అరవై గజాలు, ఎనభై గజాలు, వంద గజాలు వాళ్ళు ఇళ్ళల్లో పనిచేసుకొని, నాలుగు ఇళ్ళల్లో బట్టలు ఉతికి, నలుగురికి సౌరాలు చేసి, కూరగాయలు అమ్ముకొని, ఆటో నడుపుకొని ఇవాళ పళ్ళు అమ్ముకునేటువంటి పేదవాళ్ళు గా మురికి గా మూసి పనులు పక్క పంటి బాజాప్తా లేఅవుట్లలో పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకుంటే గా కొంపలను కూర్చే అధికారానికి ఎవడిచ్చింది మిస్టర్ రేవంత్ రెడ్డి? నేను ఆయన చెప్పిన నా పేదల కన్నీళ్ళు కొట్టుకపోతుంది Congress party, be careful mister Revanth Reddy అని చెప్పని హెచ్చరించిన.